ఏర్పరచుకున్నాడు. బలహీనులైన వారిని ఏర్పరచుకున్నాడు. మనం బలహీనులము కాము, మనం బలవంతులము. మనం బలవంతులము, దేవుని యందు బలవంతులు. మనం దేవుని యందు బలవంతులుగా ఉండాలంటే మనం అతిశయింపకుండానట్లు జ్ఞానులను సిగ్గుపరచటకు లోకములో వెర్రి వారిని ఏర్పరచుకున్నాడు దేవుడు. తర్వాత బలవంతులైన వారిని సిగ్గుపరచుటకు లోకములో బలహీనులైన వారిని ఏర్పరచుకున్నాడు. మనం బలహీనంగా ఉంటే బలహీనంగా ఉంచాడు దేవుడు. దేవుడు బలహీనంగా ఉంటాడు. ఆడు కారేసుకేస్తాను, మనోళ్ళు కారేసుకేస్తాను. రాజకుమారులు మనం, రాజులము, రాజులకు రాజు మన దేవుడు. అయితే మనం ఎలాగ ఉంటున్నామంటే బలహీనులైన వారికి భయపడేటట్టు ఉంటున్నాం. కానీ బలహీనులైన వారిని ఎదుట మనము బలమైన వారిగా నిలబడటం లేదు. అలా బలహీనులైన వారు బలముగా నిలబడాలంటే ఇక్కడ మాట ఉంది. ఆ వెర్రి వారిని సిగ్గుపరచుటకు
ఎన్నికైన వారిని వ్యర్థము చేయుటకు లోకంలో నీచులైన వారిని, తృణీకరింపబడిన వారిని, ఎన్నిక లేని వారిని దేవుడు ఏర్పరచుకుని ఉన్నాడు.
ఎన్నికైన వారిని వ్యర్థము చేయుటకు లోకంలో నీచులైన వారిని, తృణీకరింపబడిన వారిని, ఎన్నిక లేని వారిని దేవుడు ఏర్పరచుకున్నాడు. ఎన్నికైన వారిని వ్యర్థముగా,
ఎన్నిక లేని వారిని
ఎన్నిక లేని వారిని.
ఎన్నిక లేని వారిని దేవుడు ఏర్పడిన లోకంలో నీచులైన వారిని, తృణీకరింపబడిన వారిని చూసావా దేవుడు ఏర్పరచుకున్నాడు.
దేవుడు ఏర్పరచుకుని ఉన్నాడు.
ఎవరితో మాట్లాడుతున్నాడు? నీచులైన వారితో మాట్లాడుతున్నాడు. మళ్ళీ దేవుడు మనల్ని ప్రేమించకపోతే మనం నీచులుగానే ఉండు. అంటే దేవుడు మనల్ని ప్రేమించాడు, మన కొరకు రక్తం కార్చాడు. అని అమూల్యమైన యవన కాలంలో కార్చిన రక్తంతో మనల్ని కొన్నాడు కనుక మనం ఎవరో ఇప్పుడు బలవంతులము, బలవంతులు మనం. అతిశయించేవాడు ప్రభునందే అతిశయింపవాలి. మనం అతిశయించిన వాళ్ళు ధనం మనకు కూడా రాదు, లేకపోతే మనకి అయ్యో ఉంటాయంటే అటువంటివి మనకు కూడా రావు. మనకు కూడా వచ్చేది ఒక్కటే, దేవుడే మనల్ని ప్రేమించాలి, ఆయన్నే నమ్ముకోవాలి, ఆయన అంటే నీట్గా ఉండాలి, ఆయన్నే మనం వేడుకోవాలి తప్ప మనం దేన్ని నమ్మినా అది వ్యర్థమే. దేన్ని నమ్మకూడదు. దేవుడు ఒక్కడే మనల్ని కాపాడేవాడు. ఇదిగో ఇక్కడ ఏమన్నాడు? అతిశయించువాడు ప్రభునందే అతిశయింపవలెను. ప్రభునందే అతిశయింపవలంట. దేని ఒకవేళ ధనం ధాన్యం ఉన్నదని చెప్పేసి మనం అతిశయింపుతామో ఏపాటి వారం మనం. లేకపోతే మనకి ఆస్తులు ఉన్నా అవి ఉన్నాయంటే అతిశయింపుతాము, మనం ఏపాటి వారం మనం. ఆయన కృప లేకపోతే క్షణం కూడా లోకంలో జీవించలేము, లోకంలో జీవించలేము. ఆయన ప్రేమిస్తున్నాడు కనుక మనల్ని ఈ రోజులు చక్కగా మరి దేవుని సన్నిధిలో కూర్చున్నాం. మరి ఈ సన్నిధిలో చూడని వారు అనేక మంది ఉన్నారా? అనేక మంది ఉన్నారు. అయితే మనల్ని ఎందుకు సజీవులుగా ఉంచమన్నారు? బ్రతికి ఉన్న కాలముననే ప్రభునే కొలువండి. హృదయమనడు తలుపు
ఆమనుడు తలుపు
యేసునాథుడు. హృదయమనడు తలుపు యేసునాథుడు. నిలచి సదయుడగుచు దట్టుచుండు సకల విధములను. నిలచి సదయుడగుచు దట్టుచుండు సకల. పరుని బోలే నిలచున్నాడు పరికించి చూడా. పరుని బోలే నిలచున్నాడు పరికించు చూడా. నతడు పరుడు కాడు రక్షకుండు ప్రాణ స్నేహితుడు. నతడు పరుడు కాడు రక్షకుండు ప్రాణ స్నేహితుడు. ఎవరనుకున్నాడు యేసయ్య? మన ప్రాణ స్నేహితుడు. అయితే తలుపునొద్ద నుండి సదయుడు అగుచ్చు తట్టుచుండు సకల విధములో లేపుతున్నాడు మనల్ని. నా బిడ్డలారా లేకండి, ఈరోజు శుక్రవారం నన్ను స్తుతించండి, ఘనపరచండి అని దేవుడు పిలుస్తుంటే, సదయుడగు సకల విధములు పిలుస్తుంటే మనం మాట వినకుండా, దేవుని మాట వినకోకుండా మనం ఎలా ఉన్నామో గర్విష్ఠుల్లాగా ఉన్నాం. అలా ఉండకూడదు. దేవునికి అవమానం. మనము దేవుని అందే ఆసక్తి కలిగి ఉండాలి, దేవుణ్ణే ప్రేమించాలి. దేవుడు మనకి ఏ లోటు చేయడు. నీకేం కావాలో ఆయన తెలుసు.
ఏయ్ అల్రెడా
నువ్వే నిమిత్తం బాధపడుతున్నావు ఆయన తెలుసు. నీకేమి కావాలని హృదయం అనుకుంటున్నావు ఆయన తెలుసు. అందుకనే మనం ఏం చేయాలంటే ప్రభువును కొలవాలి, ప్రభువును స్తుతించాలి. ప్రభువే మనకందరికి కూడా సహాయకుడు, ప్రేమ చూపేవాడు ఆయనే. అయితే ప్రేమైన సహోదరులారా, మనము ఎలా ఉండాలంటే జ్ఞానులను సిగ్గుపరచుటకు లోకములో వెర్రివారిని ఏర్పరచుకున్న వెర్రివారు మనకు తెలియదు మనకి. అయితే తెలియదాన్ని మనల్ని విడిచిపెడుతున్నాడా దేవుడు? విడిచిపెట్టడం. మనం తెలియదాన్ని విడిచిపెట్టడం, ప్రార్థనకు రాలేదని విడిచిపెట్టడం, అయితే నన్ను స్తుతించలేదని విడిచిపెట్టడం. అందరూ సమానమే. ఇందా పాడాం కదా పాట, జ్ఞాపకం వచ్చింది చక్కగా నాకు వినపడదా?
సవాలు.
వినపడటం సమానులు ఎవరు? అందరూ సమానమే. నువ్వు ఎక్కువ కాదు, నేను తక్కువ కాదు, అందరూ సమానంగా చూద్దాం. అయితే మన హృదయంలో ఆలోచనలు వేరు వేరుగా ఉంటాయి, కానీ ఆయన ప్రేమ అంతా ఒక్కటే.
ఒకే రీతిగా ఉండాలి. మీరు సంబంధం ఒకే మాట, ఒకే బాట, ఒకే నీతిగా మనం దేవుణ్ణి అడగాలి. అడిగిన వారు ప్రతి వారు కూడా ఇస్తారు. అతిశయించేవాడు ప్రభునందే అతిశయింపవలెను అని వ్రాయబడినది నెరవేరినట్లు దేవుని మూలముగా ఆయన మనకు జ్ఞానమును, నీతిని, పరిశుద్ధతను విమోచకుడాయను. జ్ఞానం ఇస్తాడు, నీతి ఇస్తాడు, యథార్థ ఇస్తాడు. ఆయన ద్వారానే కానీ మనం లోకములో ఎవరి వల్ల కూడా మనం జీవించలేము. దేవుని పని మన పాట పాట. సమానులెవరు ప్రభు, నీ సమానులెవరు ప్రభు, సమానులెవరు ప్రభు, సమస్త మానవ శ్రమానుభవము, సమస్త మానవ శ్రమానుభవము, సహించి వహించి ప్రేమించగల శ్రీ సమానులెవరు ప్రభు, సమానులెవరు ప్రభు. నీకంటే సమానులు ఎవరు? మనమందరం కూడా ఒకే తండ్రి బిడ్డలు. మనమందరం కూడా ఒకే తండ్రి మాట వినాలి. మనందరం కూడా ఒకే తండ్రి. ఆ తండ్రి మనల్ని ప్రేమించకపోతే లోకంలో మనము జీవించలేము. మరణం ఎప్పుడు వస్తుందో మాకు తెలీదు, ఏ బాధలు అయ్యి ఎప్పుడు వస్తాయో మనకు తెలియదు. బ్రతికి ఉన్నంత కాలమే మనము ప్రభును కొలవాలి, ప్రభును స్తుతించాలి. ఆయనే మనకే ఆదరణకర్త, ఆయనే మనకే ప్రేమ స్వరూపి. ఆయన తప్ప మనల్ని ఎవ్వరు కూడా భర్త ప్రేమించడు, భార్య ప్రేమించదు, బిడ్డలు ప్రేమించరు, సంఘము ప్రేమించదు. మనం ప్రేమించేవాడు ఆయన ఒక్కడే. ఆయన ప్రేమ పొందుకోమన్నా అంటే మనం మితముగా వెర్రివారం కాకుండా నీచులను తృణీకరింపబడిన వారిని, ఎన్నికైన వారిని అని ఆయన మనల్ని ఏమే తక్కువగా చూడ్డు. ఆయన ఎప్పుడు ప్రేమతోటైనా చూస్తాడు. ఆయన ప్రేమ మనం అతిశయించాలంటే ప్రభునందే అతిశయించాలి. మన అతిశయింపకుండానట్లు ఆయనని స్తుతించాలి. ఎప్పుడు కూడా ఆయన అందే అతిశయించాలి. ఆయన అందే అతిశయిస్తే మన వైపు ఆయన చూస్తాడు, ఆయన వైపు మనం చూస్తాం. అలాగా ఆయన ప్రేమ మనందరం పొందుకోగల. అందులకు ఆయన పరిశుద్ధాత్మ మనందరి మీద కుమ్మరించి దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.